ప్రజలు సంక్షేమ పథకాల ద్వారా తాము ఎంతగానో లబ్ధి పొందామని, జగనన్న ప్రభుత్వం కావాలని రావాలని అంటున్నారని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ అన్నారు. మంగళవారం ముప్పై ఎనిమిదో డివిజన్లో డివిజన్ కార్పొరేటర్ షేక్ రహమతున్నీసాతో కలిసి పశ్చిమ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డివిజన్లో గడప గడపకు వెళ్లి ఓటర్లను ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని ప్రజలు కోరుతున్నామని తెలిపారు. ఈ సందర్భంలో ప్రజలే జగనన్న సంక్షేమ పథకాల ద్వారా మేము లబ్ధి పొందామని, మళ్లీ జగనన్న ప్రభుత్వం రావాలని ప్రజలే అంటున్నారని అన్నారు. ప్రజలే వైసిపి ప్రభుత్వం కావాలని కోరుకోవడం వల్ల తన గెలుపు పశ్చిమ నగరంలో సునాయాసంగా ఉంటుందని తెలిపారు. డివిజన్లో ఎవరికైనా సమస్య ఉంటే వెంటనే అధికారుల ద్వారా సత్వర పరిష్కారం కోసం చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న చైర్మన్లు, డైరెక్టర్లు, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ఒకటే చెప్తున్నారా, జగనన్న లేని లోటు మాకు తెలిసిందయ్యా. జగనన్న మొన్న లేకపోయేటప్పటికి ఒకటో తారీఖు మాకు పెన్షన్ రాలేదు. మేము కొండపై ప్రాంతం నుంచి వచ్చి కింద దిగి పెన్షన్ తీసుకునేటప్పుడు నాలుగైదు రోజులు పట్టింది. మేము నానా ఇబ్బందులు పడ్డాం. మళ్ళీ జగనన్న వస్తే కానీ మాకు ఇవన్నీ ఎక్కడైతే జగనన్న మాకు వచ్చి ఇక్కడ వచ్చి పథకాలు ఇచ్చేవాళ్ళు ఇంటి దగ్గరికి, ఆ పథకాలన్నీ మళ్ళీ రావాలంటే జగనన్నే రావాలని చెప్పేసి స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రజలే చెప్తున్నారు. అలాగే ఈ యొక్క కొండ ప్రాంతం చాలా వరకు చాలామందికి మాకు ఇల్లు రావట్లేదయ్యా, మాకు అమరావతిలో ఇల్లు ఇచ్చారు, అక్కడ ఇల్లు రావట్లేదంటే మేము చెప్తున్నాం, అమ్మా మీరు ఎక్కడైతే ధనవంతులు ఉంటారో అక్కడ మీరు ఉండకూడదనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు కోర్టుకు వెళ్ళి మీకు ఇల్లు రాకుండా చేశాడు. మరి జగనన్న మీరు మంచి అమరావతిలో ఉండాలి, ఒక పేదవాడు కాకుండా ధనికుడు కాకుండా అలాగే ఎవరికి తేడా లేకుండా ఉండాలని చెప్పి మంచి సంకల్పంతో అక్కడ మీ ఇల్లు కేటాయిస్తే చంద్రబాబు దురుద్దేశంతో ఆ ఇల్లులు రాకుండా చేసిన పాపం చంద్రబాబు నాయుడుది. మరి ఏ ఒక్క హామీ నెరవేర్చకపోగా ఈరోజు ప్రజల్లో వచ్చి వాళ్ళు ఏదేదో మాయ మాటలు చెప్తున్నారు. జగనన్న కొండ ప్రాంతం అయి ఉన్న వారికి ఇళ్ల పట్టాలు రెగ్యులైజేషన్ చేసి ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఏ ఒక్క నాయకుడు కూడా నలభై సంవత్సరాల నుంచి కొండపై ప్రాంతంలో ఉన్న వాళ్ళని పట్టించుకోలేదు. మిగతా వాళ్ళకి కూడా మొన్న నోటిఫికేషన్ రావడం వల్ల మిగతా వాళ్ళకి కూడా జగనన్న ప్రభుత్వం వాళ్ళు వచ్చిన తర్వాత వెంటనే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే టిడ్కో ఇల్లు కానివ్వండి, అలాగే జగనన్న కాలనీలు కానివ్వండి, మళ్ళీ జగనన్న వచ్చిన తర్వాత పేదవాడి సొంతింటి కలను నెరవేరుస్తాం. తప్పకుండా ప్రజల్లో ఉంటా, ప్రజా సమస్యలు తెలుసుకుని ముందుకెళ్తా, నిత్యం మీలో ఉంటా, నన్ను ఆశీర్వదించండి, మీలో ఒకటిగా నన్ను ఆశీర్వదించండి, మీకు అండగా ఉంటా. ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్య నేను నా సమస్యగా భావించి మీ ముందుంటానని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదో మాయ మాటలు, మాయ హామీలు, ఏదో గ్రాఫిక్ చూపిస్తున్నారు బీజేపీ వాళ్ళు, తెలుగుదేశం కూటమి మొత్తం.
మళ్ళీ పశ్చిమ నియోజకవర్గాన్ని సింగపూర్ చేసేస్తారు, జపాను, మలేషియా చేసేస్తానని మాయమాటలు చెప్తున్నారు. మాకు సింగపూర్లు, జపాను, చైనా, మలేషియాలు అవసరం లేదు. మాకు సంక్షేమ పథకాలు ఇవ్వండి, మాకు అభివృద్ధి చేయండి అని చెప్పి ప్రజలు అడుగుతున్నారు. ఏదైతే చంద్రబాబు గతంలో మాయమాటలు చెప్పి ప్రజలు బుద్ధి చెప్పారో, అదేవిధంగా సుజనా చౌదరి కూడా నేను సింగపూర్ చేస్తా, నేను అభివృద్ధి చేయడానికే వచ్చాను అని చెప్పడం జరుగుతుంది. నిత్యం ప్రజల్లో ఉండే నాయకుడిగా, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడిగా నేను మిమ్మల్ని ఒకటే చెప్తున్నాను, మీ మధ్యన ఉంటా, మీకు అందుబాటుగా ఉంటా, నన్ను ఆశీర్వదించండి. జగనన్న పథకాలన్నీ మీ ఇంటికి చేకూర్చే విధంగా నేను సహాయపడతాను. మీకు జగనన్న ఏదైతే పథకాలు ఇస్తారో ఆ పథకాలు మీ ఇంటి వద్దకే చేర్చే విధంగా నేను ముందుంటానని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ మళ్ళీ జగనన్నకే ఆశీర్వదించాలి మీరందరూ. అలాగే ఏదైతే జగనన్న నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు కైవసం చేసుకోవాలి. మళ్ళీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడాలి. పేద ప్రజలకందరికీ ఆదుకునే విధంగా ఉండాలి. పేద ప్రజలందరికీ సంక్షేమం అందించాలి. అలాగే ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో ఏదైతే పెండింగ్ పనులు ఉన్నాయో ఆ పెండింగ్ పనులన్నీ పూర్తి చేసి అభివృద్ధి చేస్తాను, మీ ముందుంటాను. స్థానికుణ్ణి, నాకు ఒక అవకాశం ఇవ్వండి. టూరిస్టులు వస్తుంటారు, వెళ్తుంటారు, కానీ స్థానికంగా ప్రజా సమస్యలు తెలుసుకొని స్థానికంగా ఉండే నాయకుడిని నన్ను ఆశీర్వదిస్తారని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటాను. ఏమాత్రం అభివృద్ధి చెందలేదు. టీడీపీ హయాంలో అభివృద్ధి చెందింది ఎవరంటే మాయ జన్మభూమి కమిటీలు వేసి టీడీపీ నాయకులు అభివృద్ధి చెందారు. టీడీపీ నాయకులు అభివృద్ధి పొందారే తప్ప ఏ ఒక్క సామాన్యుడు, ఏ ఒక్క పేదవాడు అభివృద్ధి చెందలేదు. మీరు ఎప్పుడు వచ్చినా సరే సుజనా చౌదరి గారికి కొండెక్కి రమ్మని చెప్పండి, అభివృద్ధి చూపిస్తాం. వాటర్ ట్యాంకులు కానీ, రిటైనింగ్ వాల్స్ కానీ, సైడ్ డ్రైన్స్ కానీ, అలాగే మెట్ల మార్గం కానీ, ఎలక్ట్రికల్ సిటీ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ రమ్మని చెప్పండి. మాతో పాటు సుజనా చౌదరి గారికి కొండ పై ప్రాంతం ఎక్కి చూడమని చెప్పండి అభివృద్ధి ఎలా జరిగిందో కోట్లాది రూపాయలతో. అంతేగాని కింద రోడ్ షోలు చేసుకుంటూ వెళ్ళి అభివృద్ధి చెందలేదు, మేము ఏదో పొడి చేసామని కాదు. మాతో పాటు రండి, మేము సవాలు విసురుతున్నాం, మీరు రండి, మా అభివృద్ధి ఏంటో చూపిస్తాం, మా సంక్షేమం ఏంటో చూపిస్తాం. అంతేగాని మీరు నిన్న కాక మొన్న వచ్చేసి ఏం అభివృద్ధి జరుగుతుంది అంటున్నారు. ఐదు సంవత్సరాలు నిత్యం ప్రజల్లో ఉన్నాం. ఎక్కడున్నారు మీ నాయకులు? మీరు తెలుగుదేశం నాయకులు మీరు అందరూ ఎక్కడున్నారు? కరోనా కష్టకాలంలో తెలంగాణలో తలదాచుకున్న వాళ్ళు ఈరోజు మాట్లాడుతున్నారు. ప్రజల మధ్యన ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాపక్షాన నిలబడి ప్రజలకి ధైర్యాన్ని ఇచ్చింది కరోనా కష్టకాలంలో. ఈరోజు మీరు మాట్లాడుతున్నారు అభివృద్ధి చెందలేదు, సంక్షేమం ఇవ్వలేదని చెప్పేసి. మీరు ఏం సంక్షేమం ఇచ్చారు? మీరు దోచుకోండి దాచుకోండి అనే ప్రధానంతో మీరు ముందుకెళ్లారు తప్ప ఏ ఒక్కడికి ఒక హామీ ఇచ్చిన పాపాన పోలేదు, ఏ ఒక్క అభివృద్ధి చేసిన పాపాన పోలేదు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం ఖాయం. పశ్చిమ నియోజకవర్గంలో తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తానని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేస్తున్నాను.